మనం Artificial Intelligence అంటే కృత్రిమ మేధ ఫర్ ఆల్ అనే సిరీస్లో భాగంగా ఒక ఇరవై ఐదు వీడియోలు చేసాం. ప్రాంప్ట్ ఇంజనీరింగ్ అంటే ఏంటి, అసలు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వాడుకోవటానికి మనకున్న మార్గాలు ఏంటి అని. ఆ వీడియోలు చూసిన కొంతమంది స్టూడెంట్స్, పెద్దవాళ్ళు, వాళ్ళందరూ కూడా కొన్ని జనరల్ జనరల్గా వచ్చే వాళ్ళ సందేహాల్ని మనల్ని మనకు పంపారు కాబట్టి వాటిని కూడా ఒకసారి విడిగా ఆన్సర్ చేద్దాం. ఎక్కువ మంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మనకి ఎటు చూసినా కానీ అందరూ AI అని మాట్లాడుతున్నారండి, Artificial Intelligence అని మాట్లాడుతున్నారు. అసలు అదంటే ఏంటి? అదంటే మనం టీవీ లాగానో లేదంటే రేడియో లాగానో అదేమన్నా ఒక ఇన్స్ట్రుమెంటా, లేదంటే ఒక యంత్రమా, ఒక పరికరమా, ఏంటి, మేము ఎక్కడికి వెళ్ళి ఈ ఏఐని కొనుక్కోవాలి అన్నది వాళ్ళ డౌట్. అంటే యాక్చువల్గా Artificial Intelligence అనేది ఒక ప్రోగ్రామ్ లాగా ఊహించుకోవాలి మనం, ఒక రియల్ హార్డ్వేర్ కాదు అది. మనకి టీవీ లాంటిది కాదు, మనం వెళ్ళి ఎక్కడికో వెళ్ళి కొనుక్కోచుకోవాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఉన్నటువంటి స్మార్ట్ ఫోను, మన సెల్ ఫోన్, మన జేబులో ఉన్నటువంటి మొబైల్ ఫోనే మనకు పనికొచ్చే పరికరం. దాంట్లో వెబ్ బ్రౌజర్ వాడుకుని కానీ, లేదా ఒక అప్లికేషన్ వాడుకుని కానీ, మొబైల్ అప్లికేషన్ వాడుకుని కానీ, చాట్ జీపీటీ లాంటి వాటి ఆ ఇంటర్ఫేస్ తోటి దాని వెనకున్నటువంటి ఈ ప్రోగ్రామ్ని మనం యాక్సెస్ చేస్తాం అన్నమాట, మనం వాడుకుంటాం అన్నమాట. అంతేగాని అదేదో ప్రత్యేకంగా మనం కొనుక్కోవాల్సిన పరికరం అయితే కాదు. దీన్ని ఒక ప్రోగ్రామ్గా అనుకోండి. మన సెల్ ఫోన్ వాడి మనం కొన్ని వందల అప్లికేషన్స్ ఎలా వాడుకుంటున్నామో ఇది ఇంకొక అప్లికేషన్ అనుకోండి. ఈ ఇంకొక అప్లికేషన్ ద్వారా మనం ఇంతవరకు ఈ భూమి మీద ఎంతమంది మనుషులు పుట్టి చనిపోయారో, వాళ్ళకి ఏమేమి తెలుసో, ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఏమేమి తెలుసో, వాళ్ళు చేసినటువంటి పనులు, రీసెర్చ్, వాళ్ళు కనుక్కున్న అంశాలు, వాళ్ళు తెలుసుకున్న అంశాలు అన్నీ కూడా ఒక ప్రోగ్రాంకు తెలుసని మీరు అనుకోండి. ఆ ప్రోగ్రాంతో మీరు మాట్లాడేటప్పుడు మీ మీరు అడిగిన ఏ ప్రశ్నకైనా సరే సమాధానం చెప్పగలుగుతుంది. అయితే మనం ఏ ప్రశ్నను ఎలా అడగాలో కూడా కొన్ని స్టాండర్డ్స్, కొంత కొంత గైడ్ లైన్స్ ఉన్నాయి కాబట్టి అవి మనం ప్రాంప్ట్ ఇంజనీరింగ్లో మాట్లాడుకున్నాం. So to come back to the question, artificial intelligence అంటే ఏంటి అంటే అది ఒక ప్రోగ్రామ్గా ఊహించుకుంటే మీరు ఆ ప్రోగ్రామ్ని డిజైన్ చేసిన విధానంలో ఎవరైనా ఏదైనా దానికి డేటా ఇచ్చినప్పుడు ఆ డేటా దేనికి సంబంధించిన డేటానో, ఆ డేటాని బట్టి కొన్ని విషయాలను ఎలా తెలుసుకోవాలో, ప్యాటర్న్స్ని ఎలా గుర్తించాలో ఈ ఈ ప్రోగ్రామ్కు తెలుసు అనమాట. కాబట్టి మనం గుర్తించగలిగిన ప్యాటర్న్స్ కంటే కొన్ని వేల రెట్లు కొన్ని వేల రెట్ల స్పీడ్ తోటి గుర్తించగలుగుతుంది. కాబట్టి మనం ఏ ప్రశ్న అడిగినా కానీ వెంటనే సమాధానం చెప్పినట్టుగా అనిపిస్తుంది మనకి. ఇది గూగుల్ సెర్చ్ లాంటిది కాదు. గూగుల్ సెర్చ్ ఏం చేస్తుంటే పలానా డాక్యుమెంట్లో సమాధానం దొరుకుద్దేమో చూసుకోమని లింక్ పెట్టింది మీకు. ఇది అలా కాదు, ఆ డాక్యుమెంట్లో ఏముందో కూడా చూసి దాంట్లో ఉన్న ప్యాటర్న్స్ని బట్టి మనం అడుగుతున్న క్వశ్చన్కి ప్రాబబ్లీ ఏది మంచి రెస్పాన్స్ అవుతుందో ఆ రెస్పాన్స్ని ఇస్తుంది. అది ఆ సటిల్ డిఫరెన్స్. మీరు వాడే కొద్దీ మీకు దీని భావన కంప్లీట్గా అర్థమవుద్ది. కాబట్టి Artificial Intelligence అనే దానికోసం మీరు ఏమీ కొనవసరం లేదు, మీ స్మార్ట్ ఫోన్లోనే మీరు వాడుకోవచ్చు. ఆల్రెడీ మీ స్మార్ట్ ఫోన్లో పనిచేస్తున్న అనేక అప్లికేషన్లు ఈ Artificial Intelligence భావాల్ని, అలాంటి ఆ ప్రోగ్రామ్స్ని, అలాంటి శక్తిని అవి వాడుకుంటున్నాయి.